అక్టోబర్ 28వ తేదీ, 2025వ సంవత్సరం, మంగళవారం. ఈ వీడియోలో కలికిరి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. కలికిరి మార్కెట్లో 15 కేజీల బాక్సులు మాత్రమే ఉంటాయి. ఇక్కడ మూడో రకం కాయలు 50 రూపాయల నుంచి ప్రారంభమై 70, 100, 120, 140, 150 రూపాయల వరకు పలికాయి. రెండో రకం కాయలు 150 రూపాయల నుంచి ప్రారంభమై 170, 200, 230, 250 రూపాయల వరకు అయితే పలికాయి. ఒకటో రకం కాయలు 250 రూపాయల నుంచి ప్రారంభమై 270, 300, 330, 350 రూపాయల వరకు అయితే పలికాయి. కలికిరి మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే 370 రూపాయలు టాప్ రేట్ పడింది. 370 రూపాయ, 370 రూపీస్. ఈ సమాచారం మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.